తేదీ జనవరి 11, 2025. వారం శనివారం. తిథి ద్వాదశి ఉదయం 8:21 వరకు మరియు త్రయోదశి ఉదయం 6:33 వరకు. నక్షత్రం రోహిణి నక్షత్రం మధ్యాహ్నం 12:29 వరకు. వర్జ్యం సాయంత్రం 5:50 నుండి 7:21 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:39 నుండి 7:24 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మీ స్థాయి గౌరవం పెరుగుతాయి. ఉన్నత విద్యను అభ్యసించాలి అనే కోరిక నెరవేరుతుంది. దూరదృష్టితో వ్యవహరిస్తారు. మేషరాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. Vrushaba Rasi. నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు ఏమాత్రం అవకాశం కల్పించరు. ముఖ్యమైన విషయాల్లో లౌక్యంగా వ్యవహరిస్తారు. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన అంశాలు లాభిస్తాయి. న్యాయపరమైన అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి గాను నిష్ణాతులతో సంప్రదింపులు సాగిస్తారు. మిథున రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. పాత రుణాల నుండి విముక్తిని సాధించడానికి కొత్త రుణాలు చేయకుండా క్రమబద్ధమైన ఆర్థిక క్రమశిక్షణ పాటించడానికి కావలసిన ప్రణాళికను రూపొందించుకుంటారు. కర్కాటక రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Simha Rasi. అనుకోని నూతన అవకాశాలు కలిసి వస్తాయి. వివాదాస్పదమైన అంశాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. సింహరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. మీ సమర్థతను పెంచుకోగలుగుతారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కొన్ని పరిస్థితులు మనోవిచారాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం. Kanya Rasi వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. మీరు అతి ముఖ్యం అని భావించిన వ్యవహారాలు ఎన్ని మలుపులు తిరిగినా చివరకు మీరు అనుకున్నదే అవుతుంది. రహస్య చర్చలు, రహస్య ప్రయాణాలు లాభసాటిగా పరిణమిస్తాయి. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. దూరపు బంధువుల నుండి వచ్చిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఏమాత్రం ఉపయుక్తం లేని అంశాలు ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. మీ మీద వచ్చిన ఆరోపణలకు వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మీ గుడ్విల్ ని రుజువు చేసుకోగలుగుతారు. ధనుస్సు రాశివారు శుభ ఫలితాల కొరకు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. శుభ ఫలితాలు ఉంటాయి. విందు వినోదాల ద్వారా పరిచయాలను విస్తృతపరచుకోవడానికి గాను అనువైన మార్గాలు లభిస్తాయి. రుణాలు చెయ్యనంత వరకు ఆర్థికంగా ఇబ్బందులు ఏమీ ఉండవు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. మానసికంగా సంతోషం కలిగి ఉంటారు. భూమి సంబంధమైన వ్యవహారాలు, కట్టడాలకు సంబంధించిన విషయాలు సానుకూలపడతాయి. వివాదాలకు, తగాదాలకు దూరంగా ఉండడం మంచిది. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Meena Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా అభివృద్ధి గోచరిస్తోంది. ప్రభుత్వ పరంగా, ప్రైవేటు పరంగా రావాల్సిన పెండింగ్ బిల్స్ ఓ కొలిక్కి వస్తాయి. చిన్నపాటి అనారోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. Meena Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.